కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరులో CBM చర్చిలో శుభ శుక్రవారం ఆరాధనలు సంఘ అధ్యక్షుడు బి. రూపస్ రాజు అధ్యక్షతన సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎం మరిడియ్య ఆధ్వర్యంలో దేవునికి మహిమకరముగా జరిగినవి. సంఘ విశ్వాసులు అందరూ ఉపవాసం ఉండి దేవుని మందిరం నకు వచ్చి దేవుని ఘనపరిచారు. శిలువపై యేసుక్రీస్తు పలికిన సప్త సూక్తులు వివరించే ముందు శిలువ ద్వారా మనం పొందుకోవాల్సిన అనుభవాలను ఎన్. సురేష్ కుమార్ మాస్టారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ vice president N. Peda Satyanarayana, secretary N. China Satyanarayana, treasurer N P Sudhakar, joint secretary Pute Prasad, joint treasurer N John, deacon board president N. John Victor మరియు సంఘ విశ్వాసులు ఆరాధనలో పాల్గొని దేవుని మహిమపరిచారు.
యేసు ప్రభువారు సిలువలో ఐదో మాటగా పలికారు. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం చూస్తే, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, ఇక్కడ యేసు ప్రభువారు ఏమంటున్నారు? లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాను. అయితే ఈ పదం ఏమిటంటే అర్థం the word of suffering. యేసు ప్రభువారు సఫర్ అవుతున్నారు. ఎవరి కోసం? మనందరి కోసం. యేసు ప్రభువారు సఫర్ అయ్యి ఏమడుగుతున్నారు? నాకు దాహంగా ఉంది అని యేసు ప్రభువారు అన్నారు. ఈ మాట ఎందుకు అన్నారు? లేఖనము నెరవేర్చడం కోసం అన్నారు, అంతేగాని వేరే ఉద్దేశంతో కాదు. మనము అయితే నేను దప్పుకొనుచున్నాను అనేటువంటి మాట మనము రెండు రకాలుగా తీసుకోవాలి. మొదటిగా చూస్తే శరీర దాహం, రెండవదిగా చూస్తే ప్రవచన నెరవేర్పుగా మనము భావించాలి. శరీర దాహం అంటే ఏమిటి? శరీర దాహం అంటే మనిషి శరీరానికి వాటర్ చాలా అవసరం కదా. నీరు లేకుండా మనం జీవించగలమా? లేదు కదా. శరీరానికి నీళ్ళు చాలా ప్రాముఖ్యం కాబట్టి యేసు ప్రభువారు ఏమన్నారు? నేను దప్పుకొనుచున్నాను అని అన్నారు.
కుర్రోడు చాలా గట్టిగా కొట్టేశాడు. ఎందుకు కొట్టాడంటే ఆడు స్కూల్ నుంచి 4 గంటలు రావాలి. 4 గంటలు రావాల్సిన వాడు 6 గంటలకు వచ్చాడు. 2 గంటలు ఆలస్యంగా వచ్చాడు. కొడుకు ఏమైపోయాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో చాలా చాలా భయపడిపోయాడు. వాడు వచ్చిన వెంటనే కోపాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే తండ్రి చదవ కొట్టేశాడు అనమాట. చాలా గట్టి కొట్టేశాడు. ఆ ఇల్లు అంతా మౌనం అయిపోయింది. ఓ పక్కనాడు మూలుగుతున్నాడు ఒక మూలన, తండ్రి ఏమో ఒక పక్కన ఉన్నాడు, తల్లి ఏమో బాధపడుతుంది.
మీకు లేక చాలా మౌనంగా ఉంది. 5 నిమిషాల ఫోన్ వచ్చింది. ఏంటో ఫోన్ అంటే ఆ తండ్రి స్నేహితుడు ఫోన్ చేశాడు. ఒరే, ఈరోజు నీ కొడుకు కనుక లేకపోతే నేను చచ్చిపోదు. రోడ్డు మీద ఒక నొప్పితో నేను పడిపోయినప్పుడు నీ కొడుకు అంకుల్ అని చెప్పి వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. నీ కొడుకే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. ఈరోజు నేను ఉన్నానంటే నీ కొడుకే కారణం అన్నాడు. అంటే అప్పుడు తండ్రికి ఎలా ఉంటుంది? చాలా ఆనందపడిపోయాడు తండ్రి. పుట్టిన బాధ కంటే కొడుకు చేసిన, తన స్నేహితుడికి చేసిన మేలును బట్టి చాలా సంతోషిస్తాడు. ఈరోజు.
క్రిస్టియనే కదా, మందిరానికి వచ్చినప్పుడు ఈయనేంటని ఎలా అడుగుతున్నారు అని అడిగి నేను అనుకుంటే కాదు, నువ్వు ఎవరు, దేనికోసం వచ్చావు అని అన్నారు. నాకు అర్థం కాలే. దేవుడు ఎందుకు నమ్ముకున్నావు అని అడిగారు. అయితే దేవుడు ఎందుకు నమ్ముకుంటాము అని చెప్పేసి అనుకున్నాను నేను. ఈలోపు వెంటనే అప్పుడు గుర్తొచ్చి ఆయనతో చెప్పినటువంటి మాట, దేవుడు నన్ను రక్షించాడు కాబట్టి నేను ఆయన బిడ్డగా ఉంటూ ఉన్నాను అని చెప్పి ఆయనతో చెప్తే ఆయన చాలా సంతోషించి అప్పుడు చెప్పాడు, దేవుడు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టారు. ఆ ప్రాముఖ్యమైనటువంటి సమయము, ఆ ప్రాముఖ్యమైనటువంటి దినము ఈ శుభ శుక్రవారం. మనమందరం విచారంతో ఉండకూడదండి, మనమందరం సంతోషంగానే ఉండాలి. అందుకోసమని మన పెద్దలందరూ కూడా దీన్ని శుభ శుక్రవారం అని తెలియజేశారు. మనం అందరం కూడా హ్యాపీగానే ఉండాలి. సరే, ప్రాముఖ్యమైనటువంటి సమయానికి మనం అందరం వెళ్ళిపోదాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి
నాలుగో మాటకు వచ్చేసరికి తండ్రికి మరి కుమారుడి యొక్క మధ్య బాంధవ్యాన్ని గుర్తు చేస్తుంది, బాధ్యతను గుర్తు చేస్తుంది. మరి ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది? ఎందుకు తన కుమారుడి మీద తండ్రికి ప్రేమ లేదంటే, ఎందుకు ఎవరికి ఏ కుమారుడి మీద ఏ తండ్రికి లోకంలో ప్రేమ ఉండదండి? ప్రతి కుమారుడి మీద ప్రతి తండ్రికి లోకంలో ప్రేమ ఉంటుంది. కానీ ఇక్కడ విడిచిపెట్టగల కారణాలు ఏంటంటే, ఆయన చిత్తం నెరవేర్చుటకు దైవ కుమారుని లోకమునకు తన తండ్రి తన కుమారుని పంపించారు. అందుకే యేసు ప్రభువారి చెయ్య విడవలసి వచ్చిన పరిస్థితి అక్కడ మనకి కనబడుతుంది. మరి ఎందుకు విడిచాడంటే, మరి యొక్క నీ యొక్క క్రియలకే నా యొక్క క్రియలకే యేసుక్రీస్తుని మనందరి కొరకు, మనందరి కోసం, నీ కోసం నా కోసము తన సొంత కుమారుని ఈ లోకంలోకి పంపించి మనందరి నిమిత్తం బలిగా ఆయనను అర్పించాడు మనందరి కోసం. మరి వాక్యం చెప్తుంది అంటే, అతని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమై ఎందుకు ఇష్టమైంది? మరి నీ యొక్క జీవితం కొరకు, నా యొక్క జీవితం కొరకు, మన అందరి జీవితాల కొరకు బాగుండాలంటే ఎవరినైనా కూడా.
తిరుగుతున్నారు. ఇంకా ఎంతమంది ఆ సిలువను చేరలేక ఉన్నారు, ఇంకా ఎంతమంది ఆ సిలువ మరణాన్ని గుర్తు చేసుకోలేక ప్రభు అయిన యేసయ్య ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఆయన అన్ని దెబ్బలు తినవలసి వచ్చింది, ఏమైనా ఆలోచిస్తున్నామా అంటే మనం ఏమీ ఆలోచన చేయలేకపోతున్నాం. అందుకే అంటున్నాడు యేసయ్య, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని అంటున్నాడు. కాబట్టి యేసుప్రభు వారు సిలువలో పలికిన 7 మాటలు ఎంత విలువైనయో ఈ లోకంలో అతి శ్రేష్టమైన మాటగా పరిగణించవచ్చు. కాబట్టి ఒక వ్యక్తి యొక్క మొదటి మాట, అదేవిధంగా చివరి మాటలు, క్షణాల్లో మాట్లాడే మాటలు చాలా ప్రాముఖ్యమైనవి, చాలా విలువగా పరిగణిస్తున్నాం. ఒకవేళ కుమారులు కుమార్తెలు ఉన్నట్లయితే, ఎవరైనా మరణ పడకలో చివరి దశలో ఉన్నట్లయితే ప్రతి మాట ఎంత క్షుణ్ణంగా ఆలోచిస్తామో, ఎవడైనా దాచిపెట్టిన ధనం, ఆస్తి వివరాలు ఎలా ఉంటాయో తెలుసుకొని వాటి యొక్క ఆరాటం ఇంత అంత కాదండి. ఈ సామాన్యమైన మాటలకే అంత ప్రాముఖ్యత ఇస్తే ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఈ నీటి ఆవిరి వంటి జీవితాల కొరకు మనం అంతా ప్రాకులాడితే, మరి ప్రభు అయిన యేసు ఈ భూమి ఆకాశములను సృజించి సరాసరి.
ఆ మాటలను చూస్తే అంతకుముందు 3 టీమ్స్ వచ్చారు ఆయన పట్టుకోవడానికి. కానీ ఆయన గడియ రాలేదని ఎరిగినటువంటి వాడే ఆయనకు ఆయన అప్పగించుకోలేదు. దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు ఆ గడియ వచ్చినంత వరకు కూడా ఆయన్ని అప్పగించలేదు. అయినా కానీ ఆయన పట్టుకోవాలని, ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి తిరిగినటువంటి వారు, వచ్చినటువంటి వారు, ఆ సైన్యము ఆయన పట్టుకోలేకపోయారు. ఆయన పట్టుకోవడానికి కానీ, ఆయన బంధించడానికి కానీ ఎవరికి కూడా రైట్స్ లేవు. కానీ యేసుక్రీస్తు వారు ఆయనకి అంతగా ఆయనగా మరి వారితో పాటు వెళ్ళినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉపోద్ఘాతం అనగా ఆ సిలువకు వేయబడినటువంటి స్థితిని, పూర్వపు స్థితి, ఆ ముందు జరిగినటువంటి సంభవాలు, ఇవన్నీ కూడా మనం అనేక పర్యాయాలు విన్నాం.
ఆయన నేరం చేయలేదు. పిలాతు కూడా ఆయన మీద నేరము మోపడానికి మనసు రాలేదు. అయినప్పటికీ మరి యూదులు పట్టుబట్టి ఆయన చంపాలి, సిలువకు అప్పగించాలి అనేటువంటి మరి బలమైనటువంటి ఆ యొక్క నేరస్థాపన వారు చేశారు. కాబట్టి మరి ప్రజల యొక్క కోరిక మేరకు అయినప్పటికీ ఇది దేవాది
అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
ఈ మాటకి ముందు అసలు ముందు ఫస్ట్ మాట మనకి క్షమాపణ. ఆ క్షమాపణ మనకి దక్కితే ఈ యొక్క పరదేశం మనకి దొరుకుతుంది. ఎందుకంటే మన ఆత్మ దేవుని చేత క్షమింపబడాలి, మన యొక్క పాపములు దేవుని చేత క్షమింపబడాలి. ఆ విధంగా క్షమింపబడ్డాక మనము ఆ పరదేశంలోనికి వెళ్తాం. ఇక్కడ ఇద్దరు దొంగల గురించి మనకి వ్రాయబడి ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మీరు చాలామంది వీరి గురించి వినే ఉంటారు కాబట్టి నేను చాలా క్లుప్తంగా చెప్తాను. ఎడమవైపు దొంగ పేరు గెస్తాస్, అలాగే కుడివైపు దొంగ పేరు డిస్మాస్. ఇవి గ్రీకు పదాలండి. వీటి అర్థం ఏంటంటే గెస్తాస్ అంటే మొరపెట్టడం, అలాగే ఫిర్యాదు చేయడం. డిస్మాస్ అంటే మరణము, అలాగే అస్తమయం అంటే సన్సెట్. ఇటువంటి వీరిద్దరు పేర్లు మనకైతే ఈ బైబిల్లో అయితే రచింపబడలేదు, కానీ the first book of gospel of Nicodemus అని 4th సెంచరీలో ఉన్న ఒక బుక్లో మాత్రం వీళ్ళ పేర్లు ఉన్నాయి. కాబట్టి ఇది చరిత్ర ప్రకారంగా వీరి పేర్లు అవే అని చెప్పి నిర్ధారింపబడ్డాయి. అలాగే వీరు ఇక్కడ లూకా సువార్తలో అయితే వీరు దొంగలనే రాశారు, కానీ మనకి మత్తయి సువార్త, మార్కు సువార్తలో అయితే బందిపోటు దొంగలని, అలాగే యోహాను సువార్తలో అయితే కుడివైపున ఒకరిని ఎడమవైపు ఒకరిని అని చెప్పారు. కానీ ఇక్కడ మాత్రం ఓన్లీ దొంగలనే రాశారు. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క విధంగా.
ప్రాణం ఇచ్చాను. ప్రియ సోదరి సోదరుడా, ఆయన తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పగలిగినటువంటి వ్యక్తి యేసు. ఎందుకనంటే ఆయన దేవుని చిత్తానికి తూచా తప్పకుండా బ్రతికినటువంటి దైవమానవుడు. దేవుని స్వరూపమే యేసు, దైవ స్వరూపం. ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఆయన అన్నిటినీ తూచా తప్పకుండా నెరవేర్చాడు. కాబట్టి ఆయన చెప్తాడు, తండ్రి నా ఆత్మని చేతికి అప్పగించుకున్నాను. మొదటి మాటలో కూడా తండ్రి అనే మాట ఉపయోగిస్తాడు. తండ్రి మీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు. తర్వాత మధ్యలో ఉన్న 5 మాటలు తండ్రి అనే మాట రాదు. నా దేవా నా దేవా అలాగే ఆ దేవునికి ప్రార్థన చేయడం. ఎందుకనంటే ఆ మొదటి మాట తర్వాత దేవునికి ఆయనకు ఉన్న సంబంధం తెగిపోయింది. ఎందుకనంటే ఆయన మరణానికి అప్పగించేశాడు. ఇక ఆఖరికి ప్రాణం ఆత్మను అప్పగించుకునే సమయంలో ఆయన మరలా తండ్రి దగ్గరికి చేర్చుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు మనం బాగా గమనించాలి. ఎందుకు దావీదు మహారాజు గారు ఒక మాట అంటాడు, అది జాగ్రత్తగా ఆలోచన చేయాలి. కీర్తన 31:5 వచనములో ఆయన సెలవిస్తాడు. 31:5 వచనం ఏమంటాడు? నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే.